హలో అందరికీ, నాటుకోడి కూర ఒకసారి ఈ విధంగా వండుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కిలో నాటుకోడి, కిలో ఉంటుంది ఇది. తర్వాత నూనె వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో అల్లం క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి నాన్ వెజ్లకు పట్టుకునేటప్పుడు. తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక శుభ్రంగా కడుక్కున్న నాటుకోడి మాంసాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక Chicken నుండి నీళ్ళు వస్తాయి. ఇలా నీళ్ళు వచ్చాక నేను నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను కిలో చికెన్కి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని మసాలా పొడి వేసుకున్నాను. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా అన్నిటిని చికెన్కి మంచిగా పట్టే విధంగా కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని పైన కలుపుకొని ఫస్ట్ పైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి గంజు మీద. ఇలా ప్లేట్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ మొత్తం దీని మీద పోసుకోవాలి. ఈ వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి చికెన్ని. ఈ విధంగా వండుకుంటే Chicken చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా నీళ్ళు చుక్క చుక్క కిందికి దిగుతూ ఉడుకుతుంది చికెను. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి అడగంటకుండా. స్టవ్ చిన్నగా పెట్టుకొని వండుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి దించే ముందు. కొత్తిమీర వేసుకొని ఒక ఐదు ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడకనించి ఈ విధంగా నీళ్ళన్నీ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, నీళ్ళు మొత్తం ఎవాపరేట్ అయిపోయాయి. Chicken కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా రైస్లోకి చపాతీలోకి తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా నాటుకోడి కూరని ఈ విధంగా ఎవాపరేషన్ మెథడ్లో వండుకోండి.